దేవునికి గుడి సామాజిక కవిత. మనుషుల్లో మహాత్ములుగా జీవించి తోటి మనుషులకు ఆసరాగా నిలిచి అడుగడుగునా అండగా ఉంటూ ఆటంకాలను తొలగించి వారి బ్రతుకులను సుఖప్రదం చేసిన కరుణామయులను, జీవనాధారం చూపిన మహానుభావులను, కడుపు నింపి కనికరించిన మహాతల్లులను దేవుళ్ళుగా దేవతలుగా కొలుస్తూ ఉన్నాం. తరతరాలుగా యుగయుగాలుగా ఎందరో ఈ భూమిపై అవతరించి మానవులుగా జన్మించి దేవుళ్ళుగా దేవతలుగా కీర్తించబడ్డారు. వారి పుట్టుక ఎక్కడైనా ఎలా అయినా రకరకాల రూపాలతో పేర్లతో నిత్యం ఆరాధిస్తున్నాం. మతం పేర్లు పెట్టుకొని పూజిస్తున్నాం. గ్రామ గ్రామాన వారికి ఆలయాలు కట్టి ధూపదీప నైవేద్యాలతో మనకు నచ్చిన రూపంలో చేతనైన విధంగా కొలుస్తున్నాం. కొందరు ఒక రూపాన్ని, మరికొందరు మరో రూపాన్ని, ఇంకొందరు ఇంకో విధానాన్ని ఆచరిస్తూ తమ భక్తిని చాటుతున్నారు. వారి వారి నమ్మకాలకు రూపమే మతము, మత విధానాలు. మరో రకం వారు ఉన్నారు, శాస్త్రాన్ని మాత్రమే నమ్ముతామనేవాళ్ళు. భూమిపై జీవించిన మహాత్ములైన, కనిపించిన శక్తి అయిన సృష్టికి మూల కారణమైన ప్రకృతిని, ప్రకృతిలోని ప్రతి అంశాన్ని ఆరాధిస్తాం. మందిరాలలో, గృహాలలో నిత్యం పూజలు ఆచరిస్తాం. తన్మయంతో తరిస్తాం, నిష్టగా పాటిస్తాం. ఈ పరిణామక్రమంలో కొందరు దొంగ పురుషులు పుట్టుకొస్తారు, మాయాజాలం చూపిస్తారు, నిలువునా దోచేస్తారు. మరో రకం పుంగవులు వస్తారు. మేమే ఆ దేవుణ్ణి, ఆ మతాన్ని కాపాడుతాం, ఆయనకు ఆశ్రయం కల్పిస్తాం, మీకు హంగులు చూపిస్తాం అంటూ. ఆనాటి అవతార పురుషులకు, జననీమాతలకు, ఈనాటి ఈ మాత్రజీవులకు ఏం పోలిక, ముక్కు మీద వేలిక. Thanks for watching.